పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ మార్చి 29వ తారీఖు శనివారం ఈనాటి దివ్యబలి పూజా పఠనాలు. మొదటి పఠనము హోషియా గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం నుండి 6వ అధ్యాయం 6వ వచనం వరకు, లూకా సువార్త 18వ అధ్యాయం 9వ వచనం నుండి 14వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. పరిసయ్యుడు సుంకరి. పిమ్మట యేసు తాము నీతిమంతులమనియు తక్కిన వారు నీచులనియు ఎంచుకొని కొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనకై ఇద్దరు దేవాలయంకు వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిలచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయం చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను. అందులకు నీకు కృతజ్ఞతలు. నేను వారమునకు 2 మార్లు ఉపవసింతును, నా ఆదాయంలో 10వ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించెను. సుంకరి దూరంగా నిలువబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కానీ ఆ పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. ఎలైనా తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి పట్నాల ధ్యానాంశం దీన ప్రార్థనే దేవుడు ఆలకిస్తాడు. ఒక రచయిత ఇలా అంటాడు: పాత్రశుద్ధి లేని ఆహారం, చిత్తశుద్ధి లేని ఆచారం, ఆత్మశుద్ధి లేని ఆరాధన వ్యర్థం, విషపూరితం. గతి తప్పినప్పుడు, గమ్యం మరచినప్పుడు, స్థితి మారినప్పుడు పూర్వపు స్థితిని అనగా దైవ స్థితిని గర్వం అనే పాపం ద్వారా కోల్పోయినప్పుడు యావే దేవుడు అనేక పర్యాయములు తను ఎన్నుకున్న ప్రజలను పశ్చాత్తాపానికి ప్రోత్సహిస్తూ వచ్చాడు. నేను మీ నుండి కోరున్నది ప్రేమను కానీ బలులను కాదు, దైవాజ్ఞను గాని దహన బలులు కాదు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం. నేటి ఉపమానంలో పరిసయ్యుడు రెండు కోణాల్లో మనిషిలోని స్వభావాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఒకటి, సత్కోర్ష అనగా తనను తాను హెచ్చించుకోవడం, 2 ఇతరులను నిందించడం. ఈ వాక్యాలను ధ్యానిస్తే పరిసయ్యుడు ప్రార్థన అనే పేరుతో గొప్పలు చెప్తూ ఉన్నాడు. ఓ దేవా, నేను లోపిని కాను అనగా చేతికి ఎముక లేకుండా దానాలు చేయుదును, అన్యాయము చేయను అనగా న్యాయవంతుడను, వ్యభిచారిని కాను అనగా నిష్ఠ గలవాడను. అంతేకాకుండా నేను దానశీలుడను, నిష్ఠా నియమాలు కలవాడను, ఇందులో నాకు సాటి లేరెవరు అని అనడమే కాకుండా మిగిలిన వారు నీచులు, హీనులు, మోసగాళ్ళు, వ్యభిచారులు అంటూ నిందిస్తూ ఉన్నాడు. తన సోదరుని వ్యర్థుడా అనువాడు నిత్య నరకాగ్నిలో మ్రగ్గును అను సత్యం తెలియకనా పరిసయ్యునకు తెలుసు. కానీ లోపల గర్వం అనే అంధకారం తన శాస్త్ర జ్ఞానాన్ని అణగదొక్కింది. అహాన్ని చంపుకోలేని పరిసయ్యుడు మాత్రం ప్రార్థన అయిందిలే అనుకున్నాడు. కానీ అది ఎంతవరకు ఫలించింది అని ఆలోచింపలేకపోయాడు. పరలోక దీవెనను సొంతం చేసుకోలేకపోయాడు. ఆంతరంగికంగా ఆత్మలో మార్పు జరగాలి, శుద్ధి సంభవించాలి. కానీ బాహ్యంగా బలులు సమర్పిస్తే సరిపోదు. సుంకరి ప్రార్థనలో ఆత్మశుద్ధి జరగాలంటే అహం చావాలి. సరిగ్గా అదే జరుగుతూ ఉంది. సుంకరి నిలుచున్న స్థానము విషయంలో, నిలబడిన తీరులో, మదన పడుతున్న మనస్సులో చిత్తశుద్ధితో ప్రార్థించాడు, పరలోక దీవెన పొందాడు. మరి మనలో ఎవరైనా పరిసయ్యుని పోలి మన గొప్పలు మనమే చెప్పుకుంటూ ఇతరులను గూర్చి మన వెనుక మాట్లాడుతూ, నిందిస్తూ, విమర్శిస్తూ మనమే నీతిమంతులుగా చలామణి అవుతున్నామా? మన గొప్పలు ఎవరి ముందు? సృష్టికర్త ముందా? తగ్గించుకొని సుంకరి ప్రార్థనను పోలి ప్రార్థించు అని ప్రభు ఈనాడు మనందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఎవరైతే తగ్గించబడతారో వారు హెచ్చింపబడుదురు అని దయగల దేవుడు కూలంకుషంగా మనకి ఈనాటి ఉపమానము ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మరి అనుదినము దేవాలయంకి వెళ్ళే మనము ఏ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాము? ఇతరులు చూస్తున్నారని ప్రార్థిస్తూ ఉన్నామా? ఏదో ఆదివారం తప్పనిసరిగా రావాలి అని ఆలయానికి వస్తున్నామా? లేక ఏదో మొహమాటానికి గుడికి వెళ్ళాలి, లేకపోతే ఏదోలాగా ఉంటుంది అనుకుని వస్తూ ఉన్నామా? మనకి కావలసిన వరాలను కోరుకుంటూ దైవాజ్ఞలను పాటిస్తూ దేవుని ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని వస్తూ ఉన్నామా? ఆలోచించుకుందాం. మన ప్రార్థన ఏ విధంగా ఉంది? దేవుని యొక్క హృదయాన్ని తాకుతూ ఉందా? లేక మాటలతోనూ కానుకలతోనూ దాన ధర్మాలతోనూ పుణ్యక్రియలతోనే సరిపెట్టుకుంటూ ఉన్నామా? మనం చేసే ప్రార్థన, మనం చేసే పుణ్యక్రియలు, దానక్రియలు ప్రభుని మెప్పిస్తూ ఉన్నాయా? ప్రభుకి ఇష్టపడుతూ ఉన్నాయా అని మనం ఆలోచన చేసుకోవాలి. మనం ఇతరులకు సహాయపడినప్పుడు అది ప్రభువుకి తెలుసు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువే అవన్నీ మనకు దయచేశారు అన్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రార్థించినప్పుడు మన యొక్క హృదయము నిర్మలంగా ఉండాలి, నిష్కల్మషంగా ఉండాలి అని ప్రభు మనల్ని అర్థిస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, పరిసయ్యుని వలె మన ప్రార్థన ఉందా? సుంకరి వలె మన ప్రార్థన నిశ్చలంగా ఉందా? మరి దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవరైతే తగ్గింపు కలిగి ఉంటారో, ఎవరైతే దీన ప్రార్థన చేస్తారో, ఎవరైతే కన్నీటి ప్రార్థన చేస్తారో, ఎవరైతే మోకరించి ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవునికి తన కాలాన్ని, తన తలాంతుల్ని ప్రభువుకి అర్పిస్తారో వారిలో ఉంటాడు దేవుడు. మరి దేవుని చెంతకి ఎగినప్పుడు మన యొక్క మనసులను, హృదయాలను తగ్గించుకొని దేవుని చెంతకు చేరుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.